సీతాద్రి పగడాలు తాపించు మాతల్లి లత్తుకకు నీరాజనం కెంపైన నీరాజనం భక్తి పెంపైన నీరాజనం యోగేంద్ర హృదయాల మా మాతల్లి బాగైన అందలకు నీరాజనం బంగారు నీరాజనం భక్తి పొంగారు నీరాజనం నెల తాల్పుడెందాన వలపు వీనలు మీటు మాదల్లి గాజులకు నీరాజనం రాగాల నీరాజనం భక్తి తాళాల నీరాజనం మనుజాలి హృదయాల తిమిరాలు సమయించు తల్లి నవ్వులకు నీరాజనం ముత్యాల నీరాజనం భక్తి నృత్యాల నీరాజనం చెక్కిళ్ళ కాంతితో క్రిక్కిరిసి అలరారు మా తల్లి ముంగురకు నీరాజనం రతనాల నీరాజనం భక్తి జతనాల నీరాజనం పసిబిడ్డలను చేసి ప్రజనెల్ల పాలించు మా తల్లి చూపులకు నీరాజనం అనురాగ నీరాజనం భక్తి కనరాగ నీరాజనం దహరాన కనిపించు ఇనబింబమనిపించు అనిపించు మా తల్లి కుంకుమకు నీరాజనం నిండైన నీరాజనం భక్తి మిండైన నీరాజనం తేటి పిల్లల బోల గాలి కల్లల నాడు మా తల్లి కురులకు నీరాజనం నీలాల నీరాజనం భక్తి భావాల నీరాజనం జగదేక జగదేకమోహిని సర్వే సృహిణీ మాతల్లిపునకు నీరాజనం నిలవెత్తు నీరాజనం భక్తి బిల్వెత్తు నీరాజనం భక్తి బిల్వెత్తు నీరాజనం